మన చేనేతన్న పైన ఒక చిన్న పాట. మానవ జాతికి గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు, ఈ ప్రపంచానికే పరువును నిలిపిన దాతలు నేతన్నలు. మానవ జాతికి గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు, ఈ ప్రపంచానికే పరువును నిలిపిన దాతలు నేతన్నలు. ఆరు గజాలను అగ్గి పెట్టెల్లోన మార్చిన కళా కోవిదులు, వీరులు మీరు శూరులు బహుజ్ఞానులు పద్మశాలులు. మానవ జాతికి గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు, ఈ ప్రపంచానికే పరువును నిలిపిన దాతలు చేనేతలు. అప్పుడే పుట్టిన బిడ్డకు మీరు గుడ్డలై హత్తుకుంటారా, పాల బుగ్గల పసి పాపకు పచ్చ గౌనులేసి ఎత్తుకుంటారా, చెమటోర్చిన రైతన్నకు చేతి రూమాలై చేద తీర్చెను, వేరేటి గోరేటి యువతకు మీరు ఫ్యాషన్ అయి వెలుగునిచ్చెను. మానవ జాతికి అర్రే మానవ జాతికి గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు, ఈ ప్రపంచానికే పరువును నిలిపిన దాతలు చేనేతలు.